గూడూరు నియోజకవర్గం గూడూరు రూరల్ చవటపాలెం నందు ఉన్న చర్చిలో ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ క్లబ్ ఆధ్వర్యంలో చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మదర్ తెరెసా సేవా సంఘం అధ్యక్షులు ఆదురు రత్నం, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు పాలేపల్లి రమణారావు, ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎల్లపల్లి శ్రీనివాసులు, పాస్టర్స్ ప్రభుదాస్, విజయ్, గుంటకర్ శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ చీరలు పంచుతారు. ఈ కార్యక్రమము 11 సంవత్సరాల నుంచి మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మేడం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సుప్రదంగా జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు అందరికీ క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అదేవిధంగా మా మేడం గారికి అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
సంతోషంగా ఇస్తున్నారు. ఎందుకంటే మీరందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని, క్షేమంగా ఉండాలి. అలాగే మరి ఆహారం ఉన్న దాంట్లో సమృద్ధిగా తినడం ఉండాలని వాళ్ళ ఆశ, మన ఆశ కూడా.
తో కలసి సెరాపులలో నిలచి, ఆ దూతలతో కలసి సెరాపులలో నిలచి, నీ మహిమ కానాలని, నీ మహిమను చూడాలని, ఆశ పాడాలని, ఆరాధించాలని, ఆరాధించాలని.
సమస్య మాకు.
చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంది.
లైన్ తప్పకూడదు, లైన్ తప్పకూడదు, లైన్ తప్పకూడదు, అట్లే ఉండాలి.
కూర్చోండి, కదలబాకండి.
అదే మీరు ఆ పక్క
కదలబాకండి, కదలనే కదలదు. విసిరేస్తున్నాను, ఏమనుకోవద్దు చెల్లెళ్ళారా, ఎందుకంటే రాలేక
ఎవరు లేకూడదు, ఎవరు లేచిపోకూడదు,
పోనేకూడదు. నా టోకులన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళాలి.
మేము చెప్పినప్పుడే పోవాలి.
అక్క ఏమనుకోబాక, ఏమనుకోవద్దు.
క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి సంవత్సరం మిమ్మల్ని ఇలాగ కలుసుకోవడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. రత్నం ఫోన్ చేయంగానే మా ఫ్రెండ్స్ అందరికి కూడా చెప్తే మనం ఏటా ఇచ్చేదే కదా, ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా ఇద్దామని చెప్పారు. అందరి సహకారంతోనే మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నాము. రత్నంకి ఎంతో ఇష్టం ఇలాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని పార్టిసిపేట్ చేయమని చెప్తూ ఉంటారు. ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి మేము కూడా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని గత చాలా సంవత్సరాల నుంచి కూడా మనం నిర్వహిస్తున్నాము. అయితే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క చోట పెడుతుంటారు. అంతకు ముందర కూడా ఒక సంవత్సరం ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాము. ఈ చుట్టుపక్కల అందరూ ఈ వాతావరణం చూస్తుంటే కొంచెం బాధాకరంగానే ఉంది, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ అని. మనం ఇంకా బాగా డెవలప్ అవ్వాలంటే అందరూ చెప్పినట్టే పిల్లల్ని బాగా చదివించుకోవాలి. మనం ఎంత బాగా చదువుకొని ఉంటే, ఎంత వృద్ధిలోకి వస్తే ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ల ద్వారా కూడా మనకి ఎంతో మందికి మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. దాన్ని మనం పోగొట్టుకోకూడదు. కానీ చాలామంది సంపాదిస్తున్నారు కష్టపడి, కానీ దాన్ని సాయంత్రానికి తాగేయడము తిరిగేయడము దాంతో డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నారు. అలా కాకుండా మనం ఇప్పుడు బాగానే కూలి పనికి పోతే 1000 రూపాయలు కూడా తెచ్చుకునే స్తోమత ఉంది చాలా మందికి. నెలకి 25-30 వేలు కూడా సంపాదించగలుగుతారు. కానీ దాన్ని భద్రపరుచుకునే దానికి ప్లానింగ్ అనేది కావాలి. ఒకప్పట్లాగా కాదు, ఇప్పుడు కూలి పనికి పోయినా కూడా మంచి జీతాలే వస్తున్నాయి, మంచి కూలి డబ్బులే వస్తున్నాయి. ఇప్పుడు పక్కనే నెల్కాస్ట్లో ఉంది. కానీ మనం దాన్ని సక్రమంగా ఒక ప్లాన్ ప్రకారం దేనికి వినియోగించాలి అనేది అర్థం చేసుకోవాలి. ఇద్దరిలో ఉండాలి అది, భార్యాభర్త ఇద్దరు ప్లానింగ్ అనేది. ఒకరు ఆయన సంపాదించి వస్తే వీళ్ళు ఖర్చు పెట్టేసినా ఇబ్బందే, లేదు వాళ్ళు సంపాదించింది వాళ్ళు తాగేసినా కూడా ఇబ్బందే. ముఖ్యంగా దీనికి మనం దురలవాట్ల నుంచి దూరంగా ఉంటే డబ్బులు కూడా మనం సేవ్ చేసుకోగలుగుతాం. మనకు కరోనా కాలంలోనే తెలిసింది, ఎంత డబ్బులున్నా ఆరోగ్యం అనేది మెయిన్ అవసరం. ఎంత పెద్ద పెద్ద కోటీశ్వర్లు కూడా ఆ కాలంలో ఆరోగ్యం బాగలేక అందరి పరిస్థితుల వల్ల చనిపోయినారు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎప్పుడో చెప్పారు పెద్దలు, ఇప్పటి మాట కాదు. అది కరోనా సమయంలో అందరికీ నిరూపితమైంది. ఎందుకంటే ఆరోగ్యం లేకపోతే ఎంత డబ్బున్నా కూడా వేస్టే. కాబట్టి ముఖ్యంగా అందరూ కూడా ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతి ఒక్కరూ సమతుల్యమైన ఆహారం తీసుకోవాలి. అది కూడా పెద్ద పెద్ద కాస్ట్లీ ఫుడ్ తినాల్సిన అవసరం ఏమి లేదు. మనకుండే దాంట్లోనే ఒక గుడ్డు, పాలు, పండ్లు, మన కాయగూరలు అలాంటివన్నీ కూడా మనం సంపాదించుకున్న దాంట్లోనే జాగ్రత్తగా ముందర ఆహారానికి కూడా కొంత వెచ్చించుకోవాలి. దాని తర్వాత అవసరమైనప్పుడు మనకు ఎప్పుడు జబ్బులు వస్తాయో కూడా తెలీదు. ఇప్పుడు జబ్బులు వస్తే ఎంతో కాస్ట్ అయిపోతుంది. హాస్పిటల్కి పోయి బయట వస్తే ఎన్నో వేలు వేలు ఖర్చు అయిపోతున్నాయి. పెద్ద పెద్ద జబ్బులకైతే లక్షలు కూడా కావాల్సి వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంత పొదుపు కూడా నేర్చుకోవాలి. మనకు వచ్చిన దాంట్లో ఒక 70% ఖర్చు పెట్టుకున్న 30% కూడా పొదుపు చేసుకుంటే అవసరానికి అత్యవసరంగా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎంత ఒకవేళ గవర్నమెంట్ వాళ్ళు ఉచితంగా మనకు ప్రభుత్వ హాస్పిటల్లో ఇచ్చినా కూడా మనకు చేతికి కొంత డబ్బులు అనేది పొదుపు ద్వారా మనం జాగ్రత్త చేసి పెట్టుకోవాలి. సంపాదించి కష్టపడి సంపాదించింది ఆ రోజుకి ఆ రోజుకి అయిపోతే రేపు ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనకు ఆదుకోవాలంటే ఎవరు ముందుకు రారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సంపాదించిన దాన్ని ఒక ప్లాన్ ప్రకారం దీనికి ఇంత ఖర్చు పెట్టాలా, దీనికి ఇంత ఖర్చు పెట్టాలా అనేది జాగ్రత్తగా, ముఖ్యంగా ఆడోళ్లే ప్లానింగ్ అంతా, మగవాళ్ళు తెచ్చిన డబ్బుల్ని సక్రమంగా వినియోగించుకోవడం. కొంతమంది ఈ మధ్య కాలంలో ఏదో చీట్లు కట్టాలంటారు, అయ్యి అంటారు, ఇవి అంటారు, వాటిల్లో కూడా చాలామంది మోసపోతున్నారు. ఆ మోసపోయిన తర్వాత వాళ్ళు ఇది లేని పరిస్థితుల్లో ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. అలాంటివన్నీ అక్కర్లేదు. ఈజీ మనీ అనే దాని గురించి ఎప్పుడు కూడా మనం ఆలోచించుకోకూడదు. అర్థమైందా? ఎప్పుడైనా కూడా ఒక లిఫ్ట్కి ఒక మెట్లకి చెప్తుంటారు, ఈజీగా లిఫ్ట్ పైకి వెళ్ళిపోద్ది, ఎప్పుడు దానికి ట్రబుల్ వచ్చినా దాన్ని ఇంక నేను ఉపయోగించలేం. అదే మెట్లు అనుకో ఇప్పటికీ పర్మనెంట్గా ఉంటాయి. మెట్లెక్కి నిదానంగా పైకెక్కి మనం స్థిరపడాలి. అట్లా కాకుండా ఇప్పుడు అందరికీ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఈజీ మనీ అనేది ఎట్లా ఈజీగా డబ్బులు వచ్చేస్తాయి అనే దానికి అందరూ ఆకర్షితులు అవుతున్నారు. దానివల్ల మోసపోతున్నారు. మనకు తెలుస్తానే ఉంటుంది. ఇప్పుడు చాలామంది జూదము అట్ట ఆడుకోవడము, దాంట్లో డబ్బులు వచ్చిన రోజు వస్తాయి, పోయిన రోజు మొత్తం పోద్ది. అలాంటి వాటికి కూడా చాలామంది అలవాటు పడుతున్నారు. అట్లా కాకుండా ఇప్పుడు కొత్తగా ఏదేదో చెప్తున్నారు అంతా గ్యాంబ్లింగ్ లాంటివి. అలాంటి వాటిల్లో మీరందరు కానీ ఎవరు కూడా దానిలోకి బెట్టింగ్లని అట్లాంటి వాటిల్లో మనం చేసుకోకూడదు. ఏది కూడా కష్టపడి పని చేసుకోవడమా, వచ్చిన డబ్బుల్ని జాగ్రత్త చేసుకోవడమా అనేది చూసుకోవాలి. అట్లా ఈజీ మనీ కోసం ఆడవాళ్ళు కూడా చాలామంది క్యారెక్టర్లు కూడా చాలా వరకు పాడు చేసుకుంటున్నారు. ఎప్పుడైనా కూడా ఒక శీలం అనేది ఎవరికైనా చూస్తే మాత్రం అందరు బాగా పెద్ద పెద్దవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని ఎదురుగా గౌరవించినా కూడా వాళ్ళ వెనకాల ఆమె క్యారెక్టర్ బాగలేకపోతే వాళ్ళ గురించి తప్పుగానే మాట్లాడుకుంటారు. వాళ్ళు అనుకుంటారు మాకేముందిలే, డబ్బు ఉందిలే, మేము ఎట్లా తిరిగినా చెల్లుబాటు అవద్దులే అనుకుంటే చెల్లుబాటు అవద్ది. కానీ వాళ్ళ క్యారెక్టర్ గురించి వాళ్ళకి విలువ అనేది ఉండదు. పైకి మాట్లాడినా కూడా లోపల వాళ్ళని గురించి చాలా చెడ్డగా కూడా మాట్లాడతారు. కాబట్టి ఎవరికైనా కూడా ఆడవాళ్ళకి క్యారెక్టర్ అనేది చాలా ముఖ్యం. కానీ ఎందుకో ఇప్పుడు పరిస్థితుల్లో చాలామంది ప్రతిరోజు పేపర్లలో చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ప్రియుడితో కలిసి భర్తను చంపిన లేడీస్ ఎందుకు అంత అది ఎప్పటికైనా కూడా దాగదు కదా, ఎప్పుడైనా కూడా దాగదు అది. బయటకు వచ్చిన తర్వాత ఎంత అవమాన పాల్పడుతున్నారు. వాళ్ళ బిడ్డలైతే ఏమి, వాళ్ళ తల్లిదండ్రులైతే ఏమి, వాళ్ళు చేసిన తప్పు గురించి వాళ్ళు పడేదే కాకుండా అయ్యో మా బిడ్డ ఎట్ట చేసింది అని వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఎంతో తలవంపులు తెచ్చి పెడుతున్నారు ఆడవాళ్ళు. మనం ఆడవాళ్ళం అయి ఉండి మన గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే తప్పే, కానీ జరిగే పరిస్థితుల గురించి మనం ఇప్పుడు దాని గురించి చర్చించాల్సిన అవసరం వచ్చింది. ఎంతమంది ఇలాగ చేస్తున్నారు, మగవాళ్ళ కన్నా మించిపోయి ఉన్నారు ఆడవాళ్ళు ఇట్లాంటి తప్పులు చేయడంలో. అంతటికి కారణం డబ్బు, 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 డబ్బు అని దాని వెనకబడి ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి మన ముందర బిడ్డలకి కూడా నేర్పించాల్సింది క్యారెక్టర్ అనేది.
రేపు ప్రతి ఒక్కరికి కూడా క్యారెక్టర్ అనేది చాలా ముఖ్యం. అది మనం పుట్టుక నుంచి బిడ్డలకి డెవలప్ చేయాలి. చిన్న పిల్లోడు ఒకడు దొంగతనం చేయడానికి పోతే మనం అప్పుడే దాన్ని దండించాలి. వాళ్ళు ఏదో తెచ్చాడులే అన్నట్టు మనం వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. అది అలాగే అలాగే వాడు పెద్దోడైతే కూడా దొంగగానే తయారవుతాడు. కాబట్టి చిన్నప్పుడే వాళ్ళని ఏమైనా తప్పులు చేస్తుంటే మనం వాళ్ళని దండించి వాళ్ళని సరైన మార్గంలో పెట్టాలి. అలాగా తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంటుంది. మనం చూస్తుంటాం ఈ వాతావరణం, ఇళ్లల్లో వాతావరణాన్ని బట్టే పిల్లలు పెరిగేటప్పుడు వాళ్ళు ఎలాగ తయారవుతారు అని. చాలామంది క్రిమినల్స్ చూస్తుంటే వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రుల గురించి చూస్తే వాళ్ళు కూడా అలాగే ఉండుంటారు. కాబట్టి పిల్లల్ని మనం పెంచే దాంట్లో కూడా మనం చాలా జాగ్రత్తగా వాళ్ళకి మంచి మాటలు చెప్పుకుంటూ పిల్లల్ని పెంచుకోవాలి. మగపిల్లకాయలకు కూడా ఆడవాళ్ళని మనం చేసినట్టే కాకుండా మగపిల్లకాయలను వదిలి పారేస్తున్నారు. వాళ్ళు ఎలాంటి అకృత్యాలు చేస్తున్నారు అవన్నీ కూడా మనం గమనించుకొని వాళ్ళని మంచి మార్గంలో పెట్టాలని మిమ్మల్ని అందరిని కూడా నేను కోరుకుంటున్నాను. సంస్థలు సర్వీస్ కార్యక్రమాలు చేయడానికే ఆ సంస్థలు ఉన్నాయి. మేము ఎప్పుడు కూడా ఎక్కడైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రతి దగ్గరికి పోయి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఏది కావాలంటే అది చేస్తూ ఉంటాము. అందుకని ఈరోజు ఇప్పటికీ కొద్ది మందే వచ్చారు. మేము మొత్తం 50 మంది సభ్యులు ఉన్నాము. వాళ్ళందరి సహకారంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తుంటాము.
చవటపాలెం చర్చిలో ఒక 200 మందికి చీరలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది 5-6 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారు డాక్టర్ రోహిణి గారు. ఆమెకి మీరు కృతజ్ఞతలు తెలియజేసుకోవాలా. పేదవాళ్ళ మీద అభిమానంతో డాక్టర్ రోహిణి గారు ప్రతి సంవత్సరం వాళ్ళు రత్నం గారు వాళ్ళు చెప్పిన ఏ చర్చి చెప్తే ఆ చర్చి దగ్గరకు వచ్చి ఇట్లా శారీస్ అదంతా వేయడం జరుగుతూ ఉంది. డాక్టర్ గారికి మీరు ధన్యవాదాలు, డాక్టర్ రోహిణి గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. అట్లాగే డాక్టర్ సిఆర్ రెడ్డి గారికి చదువు అంటే చాలా ఇష్టం. ఆయన ఎప్పుడు నేను స్పీచ్ల్లో కూడా చాలాసార్లు వినుండాను. అట్లాగే మీ పిల్లల్ని కూడా బాగా చదివిపించుకోవాలి. వాళ్ళు ఏంటంటే 4th 5th classes అట్లా 4, 5 తరగతులు చదివిన తర్వాత పిల్లలు వద్దన్నారంటే మీరు చదువుకోనికుండా ఆపేస్తున్నారు. అట్లా కాకుండా మీరే చెప్పాలి పిల్లలకి, ఇప్పుడు మేము ఎలా కష్టపడుతున్నాం చూడమ్మా, చదువుకోకపోతే చదువుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో పిల్లల్ని బాగా చదివిపించుకోవాలా అని కూడా కోరుకుంటున్నాము. మీరే చెప్పాలి పిల్లలకి, పోము స్కూల్కి అంటే ఎట్లయినా పోయి చదువుకోవాలా అని చెప్పాలా. 10th inter చదివితే కూడా ఎన్నో జాబ్స్ ఉంటాయి పిల్లలకి. ఇప్పుడు చూడు మేము కూలీలకు పోయి ఎంత కష్టపడుతున్నాము అని మీరు కానీ వాళ్ళకి కానీ చెప్పారంటే చిన్నప్పుడే బాగా చదువుకొని వృద్ధిలోకి వస్తారు. అట్లాగే మా మహిళా మండలి ద్వారా కానీ ఇన్నర్ వీల్ ద్వారా కానీ ఎప్పుడు పూర్ అండ్ నీడీ పీపుల్కి హెల్ప్ చేస్తూ ఉంటాము. ఏ సహాయం కావాలన్నా కూడా చేస్తున్నారు. అట్లాగే మహిళా మండలి కొత్తది వచ్చింది మాకు ఇప్పుడు, అక్కడ మిషన్లు అవన్నీ కూడా నేర్పిస్తామని చెప్తున్నారు. అందరూ వచ్చి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అట్లాగే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీకు అందరికీ, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా జరిపిస్తున్న రత్నం గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ముగుస్తున్నటువంటి కొత్త సంవత్సరంలో అడుగు పెడుతూ క్రీస్తు రాకడ కోసం నిరీక్షణ చెందుతూ ఈరోజు నూతన సంవత్సర మరియు క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా పేదవారికి చీరలు పంచే కార్యక్రమంలో ఆంధ్ర మహిళా మండలి గౌరవ అధ్యక్షురాలు రోహిణమ్మ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అందులో భాగంగానే ఇన్నర్ వీల్ క్లబ్ వాళ్ళ బృందం కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం మానవతా ధర్మంతో పేద పీడిత తాడిత కులాల వారికి వస్త్రదానం చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో మేడం గారు ఇప్పటికి ఎన్నో సంవత్సరాల నుంచి మాతో కలిసి మేడం గారు మేము ఏ ప్రాంతానికి పిలుస్తామో ఆ ప్రాంతానికి ఇచ్చేసి పేదవాళ్ళకి వస్త్రదానం చేయుట చాలా అమోఘం. ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో ఎంతోమందికి ఒక ఆదర్శంగా ఆప్యాయతతో ప్రేమతో వస్త్రదానం చేస్తున్నటువంటి మేడం గారికి వాళ్ళ బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మేడం గారు ఈ రీతిలోనే చేస్తున్నారు. ఈ సంవత్సరం కొంత నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేమేమో, నా పరిస్థితి బాగలేక బయట ఉండటం ఉండింది. కొన్ని పరిస్థితుల వల్ల మేడం గారు అప్పటికి చెప్పాను, మీరు చేయాలి మేడం, ఇది నిరంతరం ప్రక్రియ, ఈ నిరంతరం కొనసాగాల్సిందే నేనున్నంత కాలము అని అంటే సరే రత్నం చేద్దామని చెప్పి మేడం గారు సానుకూలంగా స్పందించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడం వాళ్ళ బృందం ఇచ్చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఆంధ్ర మహిళా మండలి అధ్యక్షురాలు మన రోహిణి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఏమ్మా తలుపు తీయమ్మా, మాకు గాలి తోవడం లేదా?
ఈరోజు పేదలని ఆదుకునే దిశలో ఒక డాక్టర్ అమ్మగా కాకుండా సేవకురాలుగా కూడా మనందరం మంచి బట్టలు వేసుకొని ఉండాలనే ఒక సదుద్దేశంతో కొత్త బట్టలని మనందరికీ అందించడంలో ముందున్నటువంటి అమ్మగారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం రత్నన్న ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా అంటే ఆయన బిడ్డకి బాగలేని పరిస్థితుల్లో కూడా చెయ్యాలనే ఒక దృక్పథం ఆయన కలగడం మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఆలోచన చాలా మంచిదని భావిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా చేయాలని కూడా, మనలో కూడా ఇలాంటివి చేయాలంటే మనలో చైతన్యం రావాలి. అమ్మగారు కోరుకున్నట్టు మనందరం చదువుకొని మంచి ఆరోగ్యంతో ఉండి బాగా చదువుకొని ఇలాంటి కార్యక్రమాలు మనం కూడా ఇంకొకరికి చేసే విధంగా ఎదగాలనే ఆమె యొక్క అభిప్రాయాన్ని మనందరం గౌరవించి మనందరి పిల్లల్ని బాగా చదివించుకొని గొప్ప వాళ్ళని చేసి ఆమెకు చూపిస్తే ఆమె యొక్క హృదయం సంతోషపడుతుంది. ఆమె నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రతి సంవత్సరం ఇదే విధంగా ప్రోత్సాహాన్ని అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ దినము ఈ చవటపాలెం గ్రామంలో మరి బట్టలు పంపిణీ చేస్తున్నటువంటి రోహిణి మేడం గారికి, సిఆర్రెడ్డి హాస్పిటల్ రోహిణి మేడం గారికి, అదేవిధంగా మహిళా మండలి మరి నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇది ప్రతి సంవత్సరం కూడా మేడం గారు కావచ్చు, వాళ్ళ టీం అందరూ కూడా ప్రతి సంవత్సరము ఇలాంటి కార్యక్రమము పేదవారికి బట్టలు పంపిణీ చేయడము, మంచి భోజనం పెట్టడము మేడం గారు నిరంతరం ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రయాసలో మరి రత్నన్న గారు ఎంతో ప్రయాసపడి మేడం గారిని అడిగి, మేడం గారు స్పందించి, అదేవిధంగా వాళ్ళ టీం కూడా స్పందించి మరి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మరొకసారి సిఆర్ హాస్పిటల్ మేడం రోహిణి మేడం గారికి, వాళ్ళ యొక్క బృందానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.